చీర కొంగుకి కుచ్చిళ్ళు ఎంత అందంగా ఉంటాయి. అదే సింపుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో క్రోషే నీడిల్ యూజ్ చేసి ఒక చైన్ అల్లుకొని దానికి టాజిల్స్ అటాచ్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటాయి. మీ చీర కలర్ని బట్టి థ్రెడ్ చూస్ చేసుకుని అది six yeah eight threads add చేసుకుని దాంతో సింగిల్ క్రోషే సింపుల్ చైన్ మెథడ్లో ఇలా మీరు చైన్ అటాచ్ చేసుకుంటే దాని తర్వాత దానికి టాజిల్స్ కానీ లేదా క్రోషేతోనే స్కాలప్స్ లేదా వేరే ఇతర డిజైన్లు కానీ చేయవచ్చు. చీర మరింత అందంగా కనిపిస్తుంది. చెంగుకి ఆ కుచ్చుళ్ళు వేలాడుతుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ చీరని నేను ఎలా కంప్లీట్ చేశానో చూ చూడాలంటే మిగిలిన నెక్స్ట్ వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ చీరకు చేయించుకోవాలనుకుంటే కమెంట్ చేయండి, తప్పకుండా హెల్ప్ చేస్తాం. Please like and subscribe.